గోదావరి వంతెన సమీపంలో జరిగే సమ్మక్క సారలమ్మ జాతర కోసం స్థానిక ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ సారథ్యంలో పటిష్టమైన ఏర్పాట్లు చేపడుతున్నట్లు కాంగ్రెస్ నాయకులు తెలిపారు. ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ఆదేశాల మేరకు బుధవారం ఉదయం కాంగ్రెస్ నాయకులు జాతర ప్రాంగణాన్ని సందర్శించి ఏర్పాట్లను పర్యవేక్షించారు. అనంతరం స్థానిక ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కార్పొరేషన్ ఏరియా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బొంతల రాజేష్, ఫ్లోర్ లీడర్ మాంకాళి స్వామి మాట్లాడుతూ గత పాలకులు జాతరలో ఫ్లెక్సీలు పెట్టుకుని ఫోజులు ఇవ్వడం తప్ప భక్తుల సౌకర్యాలను పట్టించుకోలేదని ఆరోపించారు. కానీ ప్రస్తుత ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గత పరిస్థితులకు భిన్నంగా జాతరకు హాజరయ్యే భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు, ఇబ్బందులు ఎదురవ్వకుండా అన్ని రకాల ఏర్పాట్లు చేయిస్తున్నట్లు చెప్పారు. ఇందుకోసం ఇప్పటికే 3 సార్లు సమీక్షా సమావేశాలు నిర్వహించి జాతరలో చేపట్టాల్సిన ఏర్పాట్లపై అధికారులకు, స్థానిక సంస్థలకు మార్గదర్శనం చేసినట్లు తెలిపారు. స్థానికంగా జరిగే జాతరకు భక్తులు అధిక సంఖ్యలో హాజరై అమ్మవార్ల కృపకు పాత్రులు కావాలని కోరారు. కాగా రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో రామగుండం నుండి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి భారీ మెజార్టీని సాధించేలా సమిష్టిగా కృషి చేస్తామని ప్రకటించారు.
ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి వచ్చే జాతర మరి లాస్ట్ టైం ఏ విధంగా ఉందో మీ అందరికీ తెలుసు. ఇప్పుడు పోయి స్వయంగా చూడండి ఇప్పుడు ఏ విధంగా ఉందో. అంటే ఎప్పుడు లేనంత విధంగా మనకు తల్లిదండ్రులతో అందరూ కూడా పోతాము, ఎప్పుడు లేని విధంగా ఎంత బాగా చేసిందంటే ఎమ్మెల్యే గారు 3 సార్లు రివ్యూ మీటింగ్ పెట్టి మన సొమ్ము, ఎందుకనంటే కొన్ని వేల కోట్ల రూపాయలు 4 కాన్స్టిట్యూన్సీ తరలి వెళ్ళిపోయినాయో ఆ విధంగా సింగరేణి అధికారుల మీద కోపానికి వచ్చి ఖచ్చితంగా మీరు పూర్తి స్థాయిలో చేయాలని చెప్పి జెన్కో వాళ్ళకి సంబంధించింది, ఎన్టీపీసీ వాళ్ళకి సంబంధించి, ఆర్ఎస్ఎస్ సంబంధించి వాళ్ళందరినీ కూడా రివ్యూలో పిలిపించి గట్టిగా చెప్పడం జరిగింది. ఆ రివ్యూ మీటింగు కనీ విని ఎరిగిన రీతిలో జరిగిందంటే మీరు ఉన్నారనుకుంటా విలేకరుల సోదరులు. ఆ విధంగా స్ట్రిక్ట్గా మా ఎమ్మెల్యే గారు స్ట్రిక్ట్గా చెప్పడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు మహిళలకు అసౌకర్యం లేకుండా మంచి సౌకర్యాలు, వాళ్ళు బట్టలు మార్చుకునేందుకు ఒక రూము, వాళ్ళకు బాత్రూమ్ అందుకు అన్ని సౌకర్యాలు కల్పించడం. ముందుకు ఇంత ముందుకు పోయే రోడ్డు ఒకటే రోడ్డు, వచ్చే రోడ్డు ఒకటే రోడ్డు, అట్లా కాకుండా దాన్ని పోలీసు వాళ్లకు ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. ఒకటి ఇన్ను ఒకటి అవుట్. అవసరం అనుకుంటే మా ఎమ్మెల్యే గారు నా కారణం కూడా ఆపు కూడా నేను కూడా నడిచి వెళ్తా అనే టైప్లో కూడా మాట్లాడంటే ఎంత పారదర్శకంగా చేస్తుండో మీరు కూడా అందరూ అర్థం చేసుకోవాలి. రాబోయే ఎలక్షన్లో, ఎందుకంటే లాస్ట్ టైం కూడా మేము ఎంపీ ఎలక్షన్లో 2140 లీడ్ ఇచ్చినాము. ఈసారి కూడా మొన్న మేము దాదాపు 1,00,000 ఓట్లకు రీచ్ అయినాము. రాబోయే ఎంపీ ఎలక్షన్లో మరి మా అధిష్టాన వర్గం ఎవరికైతే టికెట్ నిర్ణయిస్తుందో మరి వాళ్ళకి ఖచ్చితంగా మా మహిళా సోదరుల, మా కాంగ్రెస్ మొత్తం కుటుంబం అంతా కూడా మరి ఖచ్చితంగా ఇక్కడ నుంచి వెళ్ళి మా రామం నుంచి వెళ్ళి భారీ మెజార్టీ ఇస్తామని చెప్పి మీ సమక్షం చెప్తున్నాము.
సమ్మక్క సారలమ్మ జాతర ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. ఆ వచ్చే జాతరను ప్రతిష్టాత్మకంగా కనీ విని ఎరగని రీతిలో మొట్టమొదటిసారిగా రామగుండం చరిత్రలోనే స్థానిక శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు ఈరోజు సింగరేణి అధికారులను, ఎన్టీపీసీ అధికారులను, ఆర్ఎఫ్సిఎల్ అధికారులను, అట్లాగే మున్సిపల్ వాళ్ళందరితోటి సమన్వయం చేసి దాదాపుగా 3 సార్లు రివ్యూ మీటింగ్ పెట్టించేసి ఈరోజు భక్తులందరికీ కూడా బ్రహ్మాండంగా సౌకర్యాలు కల్పించాలి. ఈ ప్రాంతానికే ఎక్కడెక్కడి నుంచో దాదాపుగా 5 నుంచి 10 లక్షల మంది జనాలు వస్తారు కనుక ఎవరికి కూడా ఎలాంటి ఇబ్బందులు జరగద్దనే ఆలోచనతోటి బ్రహ్మాండమైన సకల ఏర్పాట్లు చేయిస్తూ ఉన్నారు ఈరోజు. ఎందుకంటే ఇంతకుముందు ఉన్న గత ప్రభుత్వాలు కానీ, గత శాసనసభ్యులు కానీ, పార్లమెంటు సభ్యులు కానీ ఎప్పుడు కూడా జాతరలో ఫ్లెక్సీలు పెట్టుకొని ఫోజులు కొట్టేందుకే ప్రయత్నాలు చేసారు తప్ప అక్కడ ఉన్న భక్తులకు కనీసం సౌకర్యాలు కల్పించాలి, వాళ్లకు ఏమి ఇబ్బంది కలగకుండా చూడాలని చెప్పేసి ఎప్పుడు కూడా ఆలోచన చేయలే. కానీ దానికి అందరికీ కూడా భిన్నంగా ఈరోజు దానికి అంతటికీ కూడా వ్యతిరేకంగా ఈరోజు ఎవరైతే పరిశ్రమలకు సంబంధించిన అధికారులు ఉన్నారో ఖచ్చితంగా ఏదైతే ఈ ఏరియాలో వాళ్ళు వెచ్చించవలసిన డబ్బులు ఈ ప్రాంతానికే వెచ్చించాలని చెప్పేసి ఈరోజు అన్ని మీటింగ్లలో కూడా చెప్తా ఉన్నారు. ఈరోజు సింగరేణి అధికారులతో పూర్తి స్థాయిలో గత 15 రోజుల నుంచి సింగరేణి అధికారులు అయితే ఓపెన్ కాస్ట్కు సంబంధించిన మట్టి దాదాపుగా 1,00,000 టన్నుల ఓబీ ఇప్పటికే అక్కడ పోసి దాన్ని అంతా కూడా గ్రౌండ్ తయారు చేస్తూ ఉన్నారు. సింగరేణి లోపల గద్దెలన్నీ కూడా వాళ్ళందరూ కూడా మంచి గ్రానైట్ తీసుకొచ్చి అక్కడ కడతా ఉన్నారు. అట్లాగే ఎన్టీపీసీ అధికారులు రోడ్డు వేసేటందుకు అదంతా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు ఏదైతే శ్మశాన వాటిక దిక్కున్నదో అదంతా కూడా రోడ్డు లేక అక్కడంతా కూడా గ్యార్బేజ్ పోసి స్మెల్ వచ్చి మనుషులు కనీసం ఆ ప్రాంతంలో నివసించలేని పరిస్థితి ఉంటే అదంతా కూడా డస్ట్ పోయించి చాలా అందంగా తీర్చిదిద్దిన ఘనత ఈరోజు స్థానిక ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ గారికే దక్కుతుంది.
ఇంకా ఈ మీడియా సమావేశంలో కాంగ్రెస్ నాయకులు తిప్పారపు శ్రీనివాస్, యాకూబ్, బోడగుంట రజిత శ్రీనివాస్, గుండేటి రాజేష్, నాయని ఓదెలు యాదవ్, సింహాచలం, ఆడెపు రవి, మద్దెల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.